నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలోని ఎస్సీ ఎస్టీ కాలనీలో పౌర హక్కుల దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి డిటి గోపికృష్ణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పౌర హక్కుల గురించి ప్రజలకి వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా కల్పించిన పౌర హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పౌర హక్కులకి ఎవరైనా భంగం కలిగిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా vigilance monitoring SC ST atrocity committee మాజీ సభ్యులు Koppala Raghu, Pasam Sudarshan, RI Srikanth, MEO Sunil Kumar, housing AE Venkateswarlu, స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిలే అయింది. అయినప్పటికీ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ఇప్పుడు అన్నీ చర్చించుకోవడం జరుగుతుంది.
శాలరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా అటెండెన్స్ చూస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి వారికి కూడా బయోమెట్రిక్ విధానం చాలని కోరుకుంటూ మా ఉపాధ్యాయులకు సహకరించండి. ఏదైనా ఇష్యూస్ కానీ ఉన్నట్లయితే పాఠశాల తరఫున నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము కూడా దాన్ని పరిష్కరిస్తాము.
మీరు చేసే ఆ యొక్క మీరు చేసిన అన్నీ తెలుసు కాబట్టి.
మరి ఈ భోజనంలో భాగంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా జీలకర్ర మసూరా రైస్ని వారికి పిల్లలందరికీ కూడా ఏర్పాటు చేశారు.
బిల్లులు పడుకునేందుకు ఆగిపోయింది సార్. ఇటువంటి మీటింగ్ అంతా చేసుకోవాల్సిన దాంట్లోనే కమిటీ దానికి, కానీ వాళ్ళకి వసతి లేక చిన్నపిల్లకాయని కూర్చోబెట్టుకోలేక దాంట్లో అక్కడ చేస్తారు.
చాలా సంవత్సరాల నుంచి పెడుతున్నాం కానీ రావట్లేదు సార్. అందుకని ఎంఆర్ఓ గారికి ఇచ్చాము సార్.
సో ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క రైట్స్ డే అంటే పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ మనకు ఎంఆర్ఓ గారు, ఎంఈఓ గారు, ఎస్ఐ గారు, ఈ ఏఎన్ఎంస్ వీళ్ళు తప్ప మిగతా స్టాఫ్ ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. అంటే వీళ్ళకి నెలలో ఒక్క రోజులో ఒక గంట కూడా ఈ యొక్క దళితుల మధ్యకు వచ్చి వాళ్ళ సమస్యలు వినేంత ఓపిక లేదని నేను అనుకుంటున్నాను. అంటే వీళ్ళకి గవర్నమెంట్ శాలరీ తీసుకుంటూ కూడా కనీసం ఒక గంట కూడా వీళ్ళు ప్రజల మధ్యకి రాలేకపోతున్నారంటే ఎంత సిగ్గుచేటో నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వీరందరికీ కూడా ఎందుకు రాలేదు, వీరిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ తహసీల్దార్ గారిని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క
ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు చేపడుతూ ఉంది. మరి ప్రతి ఒక్క విద్యార్థి చదువుకొని ఉన్నత స్థానానికి ఎదగాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకువస్తూ ఉంది. మరి వాటన్నింటిని ఉద్దేశించి మీరందరూ కూడా చక్కగా వాటిని ఉపయోగించుకోవాలి. మరి పిల్లవాడికి తల్లికి వందనం అనేటటువంటి కార్యక్రమం కింద ప్రతి పిల్లవాడికి 13,000 రూపాయలు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ 13,000ని పిల్లవాడి యొక్క చదువుకు మాత్రమే ఉపయోగించాలి. కొంతమంది పేరెంట్స్ చదువు కాకుండా రకరకాల కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. వాటిని మాత్రం విత్డ్రా చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అది పిల్లవాడికి వాడి యొక్క చదువు అవసరాల నిమిత్తం ఇచ్చినటువంటి అమౌంట్ ఆ 13,000. మరి దాన్ని పిల్లవాడికి ఉపయోగించి ఇంకో రకంగా ఉపయోగిస్తే మరలా మీరు అదనంగా బాధలు పడే అవకాశం ఉంది. ప్రతిరోజు పిల్లవాడిని పాఠశాలకు పంపించే బాధ్యత తల్లిదండ్రులది. నెక్స్ట్ ఇయర్ అటెండెన్స్ పరిగణలోకి తీసుకొని హాజరు, దాన్ని బట్టి మీకు తల్లికి వందనం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పిల్లవాడు ఆబ్సెంట్ కాకుండా ప్రతిరోజు పాఠశాలకు పంపించినట్లయితే ఆ పాఠశాలలో ఈరోజు మనకి ఈ గంగపట్నంలో ఒక హై స్కూల్ ఉంది, ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఉంది, అదేవిధంగా ఎస్టీ కాలనీలో ఒక స్కూల్ ఉంది. మొత్తం 3 స్కూల్స్ ఉన్నాయి. ఆ 3 స్కూల్స్లో నాకు ఈ క్యాచ్మెంట్ ఏరియాలో దాదాపు 70 మంది పిల్లలు పాఠశాలకు వచ్చి విద్యను అభ్యసిస్తున్నారని సమాచారం. గతంలో కూడా నేను స్కూల్ విజిట్ చేసినప్పుడు మీ పిల్లల యొక్క చదువు ఏ విధంగా ఉందనే విషయాన్ని కూడా కనుక్కోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా పాఠశాలకు పిల్లల్ని పంపించాలి. మరి టెక్స్ట్ బుక్స్, బ్యాగ్స్, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు, షూ కానీ సాక్స్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ సప్లై చేయబడింది. వాటిల్ని విద్యా కానుక కింద పిల్లలకి ఇవ్వడం జరిగింది.
మనకి ఇప్పుడు ఆన్లైన్లో కొత్త ఇల్లు శాంక్షన్ చేసేదానికి మన మండలంలో గంగపట్నం, కొరుటూరు, ఇందుకూరుపేట 3 డిస్ప్లే అవుతున్నాయి. అవన్నీ కూడా మనం త్వరగా ఎంట్రీ చేసుకొని ఆ ఇల్లు అన్ని కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మన గ్రామంలో 170 ఇళ్ళు మాత్రమే ఇల్లు కావాలని ఇచ్చున్నారు. దాంట్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ 102 ఇళ్ళు దాకా కూడా ఆన్లైన్ చేసేసారు. ఇప్పుడు రెడీగా శాంక్షన్ తీసుకోవచ్చు ఆ 102 ఇళ్ళు కూడా. పొరపాటుకి ఏంటంటే వాళ్ళకి పోతే మన వాళ్ళు సహకరించి ఇవ్వటం లేదు, క్యాస్ట్ ఇన్కమ్లు ఇవ్వటం లేదు. అవి కనుక ఇచ్చారంటే అవన్నీ చేసుకొని కానీ మనం చేసుకోవచ్చు. మీరు కనుక ఇచ్చారంటే ఈ నెక్స్ట్ మంత్ లో కూడా మన శాంక్షన్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ దయచేసి క్యాస్ట్ ఇన్కమ్లు ఎవరైనా తెచ్చేయాల్సి ఉంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సహకరించి మీరు ఇచ్చారంటే వాళ్ళంతా కూడా ఆన్లైన్ చేస్తారు. 4B అంటారు దాన్ని. అది చేశారంటే మనం శాంక్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు యూనిట్ కాస్ట్ కూడా విధి విధానాలు ఇంకా రాలేదు. అది వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాం యూనిట్ కాస్ట్ కూడా ఎంత ఎంత వస్తుంది అనేది. ప్రస్తుతానికి 2.5 లక్షలు చెప్తున్నారు. 2.5 లక్ష ప్లస్ 30,000 NRGC తరఫున వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా సహకరించి ఎంట్రీ చేసుకొని తొందరగా ఇల్లు శాంక్షన్ చేసుకుందుగా కోరుచున్నాను.
మీరు ఒకటి చిన్న విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సివిల్ రైట్స్ డే అనేది ఒక మండల స్థాయిలో ఒక విలేజ్లో జరిగేటప్పుడు ఎక్కడైనా కూడా మీరు చెప్పిన గవర్నమెంట్ ఇచ్చిన సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా ఆ మండల స్థాయి అధికారులే అటెండ్ అవుతారు. డివిజనల్ స్థాయి అధికారులు రారు, ఎక్కడికి రారు. ఏ మండల పరిధిలో ఆ మండలం జరుగుతాయి. ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో సివిల్ రైట్స్ డే ప్రోగ్రాము లేకపోతే డివిజన్ లెవెల్లో కానీ పెడితే ఆ డివిజన్ స్థాయి అధికారులందరూ అటెండ్ అవుతారు. అదే మండల స్థాయికి వచ్చేసరికి మండల స్థాయి అధికారులందరూ అటెండ్ కావాలనేది కరెక్ట్, నేను దానికి ఒప్పుకుంటా. సో ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి ఈరోజు మండల స్థాయి అధికారులు కొంతమంది, ఇప్పుడు ఎంపీడీఓ గారు ఆయన లేరు, ఆయన బాపట్ల ట్రైనింగ్కి వెళ్ళి ఉన్నారు. అదేవిధంగా డిప్యూటీ ఎంపీడీఓ గారు ఆయన ప్రమోషన్ వచ్చి ఆయన బాపట్ల అదే కాళహస్తికి ఆయన ప్రమోషన్ మీద వెళ్ళారు. సో ఏఓ గారు ఉన్నారు. ఏఓ గారు, ఎంపీడీఓ ఆఫీస్ ఏఓ గారు ఈరోజు జిల్లా పరిషత్తులో వాళ్ళకి ఏదో అర్జెంట్ మీటింగ్ పెడితే ఆయన అటెండ్ అవుతూ ఆయన తరపున పంచాయత్ సెక్రటరీని వాళ్ళ ప్రతినిధిగా పంపించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అట్లా పంపించారు. ఒకవేళ ఎందువల్ల రాలేదు, వాళ్ళు అధికారికమైన పనిలో ఉండి ఎంగేజ్ అయ్యి రాలేకపోతే దానికి వాళ్ళకి మేము రిటర్న్ కరస్పాండెన్స్ ద్వారా కూడా మేము వివరణ అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టైం నుంచి కూడా ఇలాంటి ఇంకే అంటే మనం మండల స్థాయి ఇది కంటిన్యూస్ పీరియాడికల్గా జరిగే ప్రోగ్రామ్. అది government every month month ending నెలాఖరులో ఒక గ్రామంలో ఖచ్చితంగా ఈ యొక్క సివిల్ రైట్స్ ప్రోగ్రాం పెట్టేసి ఈ యొక్క అన్ని మండల స్థాయి శాఖాపరమైన అధికారులతో అసెంబ్లీ అయ్యి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం చట్టాల గురించి వాళ్ళకి అవగాహన తెలుపుతూ, అదేవిధంగా ఈ యొక్క శాఖాపరమైన అంశాల గురించి కూడా ప్రభుత్వ పథకాల నుంచి కూడా వివరించడం జరుగుతుంది.
కారణం మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేక ఉత్తర్వులతో మేము ఈరోజు ఈ మీటింగ్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. నా పేరు కొప్పాల రఘు, జిల్లా vigilance and monitoring SC ST atrocity committee మాజీ సభ్యులుగా పనిచేశాము. మరి ప్రస్తుతం డివిఎంసీ సభ్యులు శేష సుదర్శన్ గారు కూడా వచ్చున్నారు. అదేవిధంగా వివిధ దళిత లీడర్స్, నాయకులు, మాల మహానాడు నాయకులందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ మీటింగ్ కూడా సంతృప్తికరంగా లేదు మాకు. మేము ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారిని ఈ మీటింగ్ మాకు సంతృప్తికరంగా లేదు. ఎందుకంటే GOMS 128 సాంఘిక సంక్షేమ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఆల్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క సమావేశానికి విచ్చేయాలి. సర్క్యులర్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సభకి హాజరు కాలేదు అనేది మేము చాలా చింతిస్తున్నాము. దాదాపు 4 సంవత్సరాల నుంచి అనేక మీటింగులు నేను హాజరవడం జరిగింది. డివిజన్ స్థాయి ఆర్డీఓలు, డిఎస్పీ స్థాయి అధికారులతో మేము మానిటరింగ్ చేయడం జరిగింది. పరిస్థితులు ఏంటంటే ఓ ఆనంద్ గారు ట్రాన్స్ఫర్ అయిపోతూ ఫైనల్గా ఆయన మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు లేదా మండల తహసీల్దార్ అధ్యక్షతలో చేయండి అని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చిపోయాడు. వాస్తవంగా దీన్ని మేము అగ్రి కాలేదు, అంటే సంతృప్తి చెందలేదు. ఎందుకంటే మేము జిల్లా officer, SC corporation executive officer, social welfare DD, deputy director, మరి పంచాయతీరాజ్ శాఖ అధికారులు మరి జెడ్పీ సిఇఓ ఆ స్థాయిలో మేము ఈ మీటింగ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కానీ కలెక్టర్ గారు పరిస్థితులు మనకు తెలుసు, కలెక్టర్లు అందరూ మారారు, కొత్త కలెక్టర్లు ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఆ ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రోగ్రాం కూడా అంత సంతృప్తికరంగా నాకు అనిపించడం లేదని చెప్పేసి మరి మా తహసీల్దార్ గారికి మరి మా ఆర్ఐ గారికి చెప్పడం జరుగుతుంది. సర్వ్ చేశారు, 6 మంది మీద కేసులు నమోదు చేశారు, మరి 6 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. మరి అదే విధంగా నిన్ననే కలెక్టర్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, సెక్షన్ ఆఫీస్ నుంచి, నేషనల్ ఎస్సీ కమిషన్ నుంచి కూడా ఎన్ఆర్జీఎస్ సిబ్బంది మీద చర్యలు తీసుకున్నారా లేదని చెప్పేసి లెటర్ రావడం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. నేషనల్ ఎస్సీ కమిషన్ నుంచి వచ్చింది. ఇలాగా మనకి ప్రతి దిక్కడ మనకి state commission, SC commission, state and central SC commission ఉంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా మీ హక్కులు మీరు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మన హక్కులు ఉన్నాయి, ఖచ్చితంగా ఇక్కడ న్యాయం జరగకపోతే అక్కడికి వెళ్దాం, అక్కడ న్యాయం జరగద్ది, ఖచ్చితంగా జరగద్ది, న్యాయం 100% జరగద్ది. ఈ రోజు మన కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు సంబంధించి స్పెషల్ కోర్టు ఉంది జిల్లాలో, ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టు ఉంది. మనకి ఇక్కడ ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్ ప్రెజర్ వల్ల లేకపోతే రాజకీయ పరిణామాల వల్ల మనకి డిపార్ట్మెంట్ అధికారులు అందుబాటులో రాకపోయినప్పుడు కూడా మనం స్పెషల్గా జడ్జి గారిని కలిసి జడ్జి గారికి ఫిర్యాదు చేయొచ్చు. ఇలాంటి సందర్భాలు మనకు అనేక ఉన్నాయి. కాబట్టి మీ యొక్క హక్కుల్ని మీరు కాపాడుకోవాలంటే ముందుగా మీలో చైతన్యం రావాలి. ఇక్కడంతా చూస్తే పెద్దవాళ్ళు ఉన్నారు, కానీ యూత్ పాప మా పిల్లలు ఎట్టపోయిందో మొన్న నాతో వాదన చేశాడు, అన్నా మా గ్రామానికి అధికారులు రారన్నా, మా సమస్యలు పరిష్కారం కావన్నా అన్నాడు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority నెల్లూరు కార్యాలయమునందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS, vice chairman, NUDA.